Kharge comments కి కౌంటర్ ఇచ్చారు మండలి ప్రతిపక్ష నేత మధుసూదనాచారి. కులగణనపై ఖర్గే గొప్పలు చెప్పారని విమర్శించారు. రాష్ట్రంలో తూతు మంత్రంగానే కులగణన జరిగిందని విమర్శించారు. రైతు భరోసాపై అబద్ధాలు చెప్పారన్నారు. సీఎం రేవంత్ ఇచ్చిన స్క్రిప్ట్నే ఖర్గే చదివారని విమర్శించారు మధుసూదనాచారి.
ఇవాళ ఖర్గే గారు తెలంగాణకు వచ్చిండు, కాంగ్రెస్ పార్టీని సక్రమార్గంలో పెడతారు. పెద్ద మనిషిగా హామీలు ఇవ్వడంలో, ఈ ప్రభుత్వం అధికారంలోకి రావడంలో తాను చేసినటువంటి డిక్లరేషన్ కూడా ఒక కారణం కాబట్టి ఆ డిక్లరేషన్ ఏ రకంగా అమలైంది అనేటువంటి విషయాన్ని తెలుసుకొని అమలు చేయనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డిని కాస్త ప్రశ్నిస్తారు, హెచ్చరిస్తారు, దారిలో పెడతారు అనుకుంటే రేవంత్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం రాసిచ్చినటువంటి నోటునే ఆయన చిలక పలుకుల్లాగా పలికి ఏదో బ్రహ్మాండం జరిగింది అని మళ్ళీ నమ్మించేటువంటి ప్రయత్నం చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.